పొద్దున్నాక చెమటోడ్చి సంపాదించిన కష్టార్జితాన్ని తీసుకుపోయి మాపటికి వైన్ షాప్ల ఖర్చు పెట్టి సర్కార్కు మహారాజ పోషకులు లెక్కున్నది తాగుబోతులు. ఎవ్వరు కట్టనంత ఎక్కువ పన్నులు కట్టి సర్కార్ సంక్షేమ పథకాలకు ఎన్ను బొక్క లెక్క నిలిచి ఆదుకుంటున్నది తాగుబోతులు. అసొంటి నిస్వార్థ ట్యాక్స్ పేయర్స్కు ఈ సర్కార్లు తిరిగి ఏమిస్తున్నాయి? అందుకే వాళ్ళ తరపున అసెంబ్లీలో గలమెత్తిండో ఎమ్మెల్యే.
ప్రతి వర్గానికి వాళ్ళ గొంతు వినిపించే నాయకులు ఉన్నారు కానీ వాళ్ళు దాగిపోయి సర్కార్ల నిలబెడుతున్న మందుబాబుల గొంతు వినిపించే నాయకులు ఎక్కడ కనబడతలేరు. కానీ ట్యాక్స్ పేయర్స్ కష్టాన్ని వాళ్ళ త్యాగాన్ని గుర్తించి వాళ్ళ కోసం అసెంబ్లీలో గొంతెత్తిండు కర్ణాటకలో ఉన్న J D S M L A M T Krishnappa sir. మన కర్ణాటక కాంగ్రెస్ సర్కారు మగ పురుషులతోటి మందు మస్తు దాపిస్తున్నది. వచ్చిన ఆమ్దానితోటి ఆడోళ్ళకు సంక్షేమ పథకాలు ఇస్తున్నది. ఫ్రీ బస్ ఆడోళ్ళకే, నెలకు రెండు వేలు ఆడోళ్ళకే, రేషన్ కార్డులు ఆడోళ్ళకే, ఫ్రీ కరెంటు ఆడోళ్ళకే. కానీ సర్కారు సంక్షేమ పథకాల కోసం వాళ్ళ స్వార్జితాన్ని ఖర్చు పెడుతున్న మందుబాబుల కోసం ఒక్క మంచి పథకం అన్న పెట్టరా? దయచేసి ఇప్పటి నుంచైనా ప్రతి తాగుబోతుకు వారానికి రెండు ఫుల్లు బాటిల్ ఇచ్చి వాళ్ళ రుణం కొంతన్నా తీర్చుకోరి, మందుబాబుల సంక్షేమానికి పాటుపడుర్రి అని అసెంబ్లీలో డిమాండ్ చేసిండు ఇట్లా ఎమ్మెల్యే కృష్ణప్పన్న. అది ఇన్నరా? ముఖ్యమంత్రి సిద్ధరామయ్య సారు ఆబ్కారీ శాఖ ఆమ్దాని ముప్పై ఆరు వేల ఐదు వందల కోట్లుంటే ఈ తాప నలభై వేల కోట్లకు పెంచాలని టార్గెట్ ఇచ్చిండు. అంటే సంక్షేమ పథకాలకు పైసలు చాలక తాగుబోతులతోటి ఎక్కువ తాగియాలంటున్నాడు. అట్లా మొగోళ్ళు కష్టపడి తెచ్చిన సొమ్మంతా తాగి సర్కార్కి ఇస్తుంటే సర్కార్ ఏమో ఆడోళ్ళకు సంక్షేమ పథకాల రూపంలో వాటిని ఖర్చు పెడుతుంది. మరి ఇంతగానం జేబులు గుల్లా చేసుకొని కార్జాలు ఖరాబ్ చేసుకొని ఆయుష్కు శీద్రం పొడుచుకొని తాగుతున్న మందుబాబులకు రిటర్న్ల ఒక్క పైసన్నా ఇయ్యకుంటే మంచి ఎట్లయితదని సారు సర్కారును మస్తుగా నిలదీసిండు. అయితే ఎమ్మెల్యే కృష్ణప్ప సారు దెప్పి పొడిచింది చూసి మీకు అంతగానం తాగుబోతులకు ఏదైనా చేయాలనుంటే ఈ తాప మీరే అధికారంలోకి వచ్చినాక వాళ్ళకి ఏమన్నా చేసుకోరని కౌంటర్ ఇచ్చిండు కాంగ్రెస్ మంత్రి. బరాబర్ చేయాల సారు, మా పార్టీ అధికారంలోకి వస్తే పుట్టిన పోరని గోరుముద్దల కానుంచి సచ్చే ముసలోళ్ళ దాకా పాడే కానుక పానుపరాగుల కానుక పేర్లతోటి తీరు తీర్ల పథకాలు ఇస్తున్నారు. నిరుద్యోగ భృతే ఎనిమిది వేలు ఇస్తామన్నారు మొన్న ఢిల్లీలో. రేపటి రోజుల్లో ఓట్ల కోసం సారన్నట్టు రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి వారానికో కాటన్ బీర్లు, రెండు ఫుల్ బాటిళ్లు అందివ్వబడును అని హామీ ఇచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అది చూసి అవతల పార్టీ వాళ్ళు మేం పవర్లకు వస్తే ఉచిత సలివేంద్రాలు ఉండయి, ఉచిత మందు వేంద్రాలు పెట్టి మందు బాబులకు ఎనీ టైం ఎనీ సెంటర్ ఉచిత మందు తాగినంత పోస్తామని కూడా హామీలు ఇచ్చినా ఇస్తాయి. వాళ్ళ మూల్యం పోయింది, మళ్ళీ వాటన్నిటిని పబ్లిక్ జేబుల నుంచే కదా గుంజేదని తీరొక్క తీరుల కామెంట్లు చేస్తున్నారు. ఇక ఇదంతా చూసిన నెటిజన్లు.